ఉంటుంది రోహిణి అయితే. తర్వాత ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే మీనా అయితే ఇంట్లో కనిపించదు. మీనా ఇంట్లో కనిపించకపోయేసరికి అప్పుడే ప్రభావతి పొద్దున్నే ఈ మీనా పువ్వులు కని వెళ్ళిపోయినట్టుంది, ఇంట్లో పనంతా అలాగే వదిలేసింది అని ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది. తర్వాత రోహిణి అయితే గదిలో నుంచి కిందకి వస్తుంది. వచ్చిన తర్వాత ఏంటత్తయ్య మీనా వంటగదిలో లేదేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే పొద్దున్నే తను డ్యూటీకి వెళ్ళిపోయినట్టుంది, ఈ పూల కొట్టు పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో సరిగ్గా పని చేయడమే మానేసింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యం అయితే వస్తాడు. ఇక సత్యం వచ్చిన తర్వాత ఇక రోహిణి అయితే అవునత్తయ్య, అసలు ఇంట్లో పని చేసుకోక ఆ మీనాకి ఆ పూల కొట్టు అవసరం అంటారా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే సత్యం ఆ మాట విని ఏంటమ్మా రోహిణి, ఇంట్లో కూర్చోకుండా పూల కొట్టు అవసరమా మీనాకి అని అంటున్నావు, అయినా మరి నీకెందుకమ్మా బ్యూటీ పార్లరు, నీకు బ్యూటీ పార్లర్ అవసరమా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే రోహిణి ప్రభావతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నీకు కోట్ల ఆస్తి ఉంది, మీ నాన్న కోటీశ్వరుడు, మరి నీకెందుకమ్మా పార్లరు, ఇంట్లో తిని కూర్చోవచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక అది విని ఒక్కసారి అదేంటండి అంత మాట అనేశారు, రోహిణి ఎప్పటి నుంచో అది ఏదోటి చెయ్యాలని పార్లర్ని పెట్టుకోవాలని అనుకుంది, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి సత్యం అయితే అంటూ ఉంటాడు, చూసావా ప్రభావతి, అసలు నువ్వేనా ఇలా మాట్లాడేది? మరి అలాగనే మీనా కూడా ఏదోటి చెయ్యాలని తన స్థాయికి తగ్గట్టు ఒక పూల కొట్టుని పెట్టుకుంది. అటు పూలమ్ముతేనే ఇంట్లో పని కూడా చేస్తుంది, ఇంట్లో ఇంతమందికి కూడా వండి పెడుతుంది. తను ఇప్పుడు తన పని మీద బయటికి వెళ్తే కనీసం కప్పు కాఫీ కూడా కాసుకోలేకపోతుంది. రోహిణి పేరుకి ఇంటికి పెద్ద కోడలు, కనీసం ఏనాడైనా ఒక్క కప్పు కాఫీ అయినా మన ఇద్దరికి ఇచ్చిందా అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే రోహిణి అయితే తలంచుకొని ఉంటుంది. అసలు రోహిణికి ఏం పనండి ఇంట్లో పని చేయడానికి అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి, రోహిణి ఒక ఇంటి కోడలు, రేపటి రోజున మనల్ని చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, ఒక ఆడదానిగా తనది బాధ్యత అది. అయినా నువ్వేంటి ప్రభావతి, అసలు ఇంట్లో ఏ పని చేయకుండా కోటీశ్వర్లు ఇంటి నుంచి వస్తే ఏ పని చేయకూడదని రూల్ ఏమన్నా ఉందా? కనీసం తన భర్తకి కూడా వంట చేసుకోలేని పరిస్థితిలో ఉందా రోహిణి అని అంటూ ఉంటాడు సత్యం. మావయ్య నన్ను క్షమించండి, నేను నా పని నేనే చేసుకుంటాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే ఇప్పటి వరకు అంటే మీనా చేసింది, అత్తయ్య నన్ను వంటగదిలో కూడా రానివ్వలేదు, అందుకని నేను ఎప్పుడూ కూడా పని చేయలేదు. కానీ ఈరోజు మీరన్న మాటలకి నా పని నేనే చేసుకుంటాను మావయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇంకా అది కాదమ్మా రోహిణి, మీ మావయ్య ఏదో అన్నారనుకో, నువ్వు కూడా ఏంటి అని అంటూ ఉంటే, మావయ్య ఎందుకన్నారో నాకు అర్థమైంది అత్తయ్య, నేను మాత్రం అది పౌరుషంగానే తీసుకున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. వంటగదిలోకి వెళ్ళి రోహిణి అయితే ఇక వంట చేస్తుంది, టిఫిన్ వండుతుంది, అలాగే వంట కూడా చేసేస్తుంది మనోజ్కి. ఇక మనోజ్ అయితే కిందకి వస్తాడు. మనోజ్ టిఫిన్ పెట్టనా అని అడుగుతూ ఉంటే, ఏంటి ఈరోజు నువ్వు చేసావా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవును మనోజ్, ఈ రోజు నుంచి నేనే నీకు వండుతాను అని అంటూ ఉంటుంది రోహిణి. అసలు నువ్వు వంట చేయడం ఏంటి రోహిణి అని అనగానే, నువ్వు తిను ముందు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే టిఫిన్ అయితే చేస్తూ ఉంటాడు. వదిన నాకు కూడా టిఫిన్ వడ్డించు అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, నేను ఎవరికి వండలేదు రవి, నేను మనోజ్కి మాత్రమే వండుకున్నాను. నీకు కావాల్సింటే టిఫిను నువ్వే వండుకో, లేకపోతే నీ భార్యని వండివ్వమను అని అంటూ ఉంటే అప్పుడే కాదు విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు రవి అయితే. ఇంతలో ప్రభావతి అయితే వస్తుంది. అదేంటి రోహిణి అందరికీ టిఫిన్ చేయలేదా అని అంటూ ఉంటే, అందరికీ నేనెలా వండుతాను అత్తయ్య, మా ఇద్దరికి మాత్రమే నేను వండాను, మిగతాది మీరు చూసుకోండి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే అక్కడికి వస్తాడు. ఏంటమ్మా రోహిణి, నీకు నీ భర్తకు మాత్రమే వండుకున్నావా, మరి మిగతా వాళ్ళకు వండలేదా అని అంటూ ఉంటే, లేదు మావయ్య, నేను నా భర్తకు మాత్రమే వండుకున్నాను అని అంటూ ఉంటే, మరి అదే పని మీనా చేసి ఉండుంటే అని అంటూ ఉంటాడు సత్యం. చూసావా ప్రభావతి, కనీసం నీ కోడల్ని నీకు కూడా వండలేదు, బాగా వెనకేసుకొస్తావు కదా నీ కోడల్ని, నీకు ఆ మాత్రం ఉండాలే అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక రోహిణి అయితే, అంటే అత్తయ్య అది ఎలాగో టైం అయిపోతుంది కదా అని ఇద్దరికైతే స్పీడ్గా అవుతుందని చేశాను అత్తయ్య అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే వస్తాడు. ఇక బాలు వచ్చి, ఇదిగో నాన్న మీ అందరికీ టిఫిన్ తీసుకొచ్చాను, లేట్ అయిపోయింది, మీ గురించి ఆలోచిస్తుంది పాపం మీనా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే టిఫిన్ అక్కడ పెట్టేసరికి అది చూసి సత్యం, ఇంటి కోడలంటే ఇలా ఉండాలి, ఇంట్లో వాళ్ళందరూ కూడా తిన్నారా లేదా అని ఆలోచించాలి అని అంటూ సత్యం అయితే చెప్తూ ఉంటాడు. కోటీశ్వరాలు కోటీశ్వరాలు అంటూ అసలు మనకి వండి పెట్టలేని, మనకి తిండి కూడా వండలేని కోడల్ని తీసుకువచ్చేవో అని అంటూ ప్రభావతిని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి కూడా ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక మనోజ్ అయితే తను వెయిటర్ కింద జాబ్కి ఒప్పుకున్నాడు కాబట్టి అక్కడికైతే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అందరూ కూడా ఆర్డర్లు ఇస్తూ ఉంటారు. అలా ఆర్డర్లు ఇస్తే ఒక టేబుల్కి సంబంధించినవి మరొక టేబుల్కి, మరొక టేబుల్కి సంబంధించినవి ఇంకో టేబుల్కి మొత్తం కూడా తికమకల కింద చేస్తూ ఉంటాడు మనోజ్ అయితే బిజినెస్ని. అప్పుడే ఇక అందరూ కూడా ఏంటయ్యా అతన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, మేము ఆర్డర్ ఇస్తే వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళు ఆర్డర్ చేసి మాకు పెట్టాడు అని అంటూ ఉంటే, ఏంటయ్యా ఇది, నా హోటల్కి ఉన్న పేరు మొత్తం పోగొట్టేలా ఉన్నావే అని అంటూ ఉంటే, సారీ సార్, మొదటి రోజు కదా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే ఇదేంట్రా బాబు, ఈ వెయిటర్ కింద పనిచేయడం ఇంత కష్టమా అనుకొని షాక్ అయిపోతూ ఉంటాడు ఇక మనోజ్. తర్వాత ఇక హోటల్కి వెళ్దాము, ఈరోజు నా బర్త్డే అంటూ శృతి ఫ్రెండ్ అయితే అంటూ ఉంటుంది. అలా శృతి ఫ్రెండ్ అనగానే సరే అని శృతి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వెయిటర్గా ఎక్కడైతే మనోజ్ పనిచేస్తున్నాడో అక్కడికైతే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడే ఇక శృతి అయితే నేను వస్తాను, మీరు లోపలికి వెళ్ళండి, నాకు ఒక పావు గంటలో పనుంది అని అంటూ ఉంటుంది శృతి. సరేనే తొందరగా వచ్చేసేయ్ అని అంటూ ఉంటారు. వాళ్ళు లోపలికి వెళ్తారు. వాళ్ళ దగ్గరికి మనోజ్ వచ్చి ఫుడ్ అయితే తీసుకుంటాడు, ఆర్డర్ తీసుకుంటాడు, తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత అదే హోటల్కి ఇక మాణిక్యం తన భార్యతో అయితే అక్కడికి వస్తాడు. ఇక మాణిక్యం అయితే హోటల్లో వెయిటర్గా పనిచేస్తుందని మనోజ్ అని తెలియక అదే హోటల్కి వస్తాడు. మాణిక్యాన్ని తన భార్యతో లోపలికి వస్తూ శృతి అయితే చూసేస్తుంది. ఇక శృతి చూసేసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. శృతి అయితే ఇదేంటి మలేషియా మావయ్యలా ఉన్నాడు, ఇతను ఇక్కడున్నాడేంటి అని అనుకుంటూ ఇక వీడియో అయితే తీస్తూ ఉంటుంది శృతి. అలాగా మాణిక్యం అయితే లోపలికి వెళ్తాడు. మాణిక్యం లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వెయిటర్ అయిన మనోజ్ అయితే అక్కడికి వస్తాడు. చెప్పండి సార్, మీకేం కావాలి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక నాకు అని మనోజ్ ముఖ వెంక చూసి ఫుడ్ ఆర్డర్ చెయ్యతో ఒక్కసారి మాణిక్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక మాణిక్యాన్ని చూసి మనోజ్ కూడా స్టన్ అయిపోతూ ఉంటాడు. ఇక శృతికైతే వీడియోలో ఈ రెండు ట్విస్టులు అయితే దొరికేస్తాయి. ఒకటి మటన్ కొట్టు మాణిక్యం, రెండు వెయిటర్గా మనోజ్. వీళ్ళిద్దరూ కూడా ఇక శృతికి దొరికిపోతారు. అప్పుడే శృతి అయితే జాబ్ వచ్చిందని చెప్పి ఇక్కడ హోటల్ వెయిటర్ కింద పనిచేస్తున్నాడనమాట మనోజు. రవిని హోటల్ రెస్టారెంట్లో పనిచేసే వంట మనిషిని రోహిణి ఎంత హేళన చేసింది, ఇప్పుడు చెప్తాను రోహిణి సంగతి అని శృతి మొత్తం వీడియో తీస్తూ ఉంటే మీరేంటి ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఎవరు బాబు నువ్వు అని అంటూ ఉంటాడు మాణిక్యం. అదేంటండి, నేను రోహిణి వాళ్ళ భర్తని మనోజ్ని అని అంటూ ఉంటే, ఎవరండి ఇతను మిమ్మల్ని చూసి మీరేంటి ఇక్కడున్నారని అడుగుతున్నాడు. ఏమయ్యా, ఇతను నా భర్త మటన్ కొట్టు మాణిక్యం, ఇక్కడే బస్తీలో మటన్ కొడతాడు అని అనగానే ఒక్కసారే మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ఒక్కసారే మనోజ్ షాక్ అయిపోతూ అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు మటన్ కొట్టు మాణిక్యానివా? మరి ఎందుకు మలేషియా నుంచి వచ్చినట్టు రోహిణి మావయ్యగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని మోసం చేశాం అని నిలదీస్తూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇంకా ఒక్కసారి మాణిక్యం అయితే, మనోజ్ మనోజ్ నన్ను క్షమించు మనోజ్, నీ భార్య నా దగ్గరికి వచ్చి నాకు డబ్బులు ఇచ్చి సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తానని చెప్పి నన్ను వాళ్ళ మావయ్యగా వచ్చి నటించమంది, అందుకే నేను వచ్చాను అని అంటూ రోహిణి ఆడిన నాటకాన్ని సాక్ష్యాలతో సహా బయట పెట్టేస్తాడు మటన్ కొట్టు మాణిక్యం అయితే. ఇక సాక్ష్యాలతో సహా బయట పెట్టడంతో అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్. రోహిణి ఎందుకు ఇంత పెద్ద నాటకం ఆడింది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఈ విషయాన్ని నేను వెళ్ళి చెప్తే ఖచ్చితంగా నేను హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నానని అర్థమైపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే శృతి అయితే ఇప్పుడు మనోజ్ ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇంట్లో చెప్పడం, ఎందుకంటే ఇక్కడ తను వెయిటర్గా పనిచేస్తుంది బయటపడిపోతుందని. రోహిణి ఎంత నాటకం ఆడావు అని అనుకుంటూ అప్పుడే ఇక ఇంటికైతే వెళ్తుంది శృతి. ఇంటికి వెళ్ళిన తర్వాత మనోజ్ కూడా ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత అందరూ రండి మీకు ఒకటి చూపిస్తాను అని అంటూ అప్పుడు ఇక ల్యాప్టాప్లో ఆ రోజు బాలు అయితే పార్కుల సన్నివేశాన్ని ఎలాగైతే వేసి చూపించాడో అదేవిధంగా శృతి అయితే ఇక వేసి చూపిస్తుంది అందరికీ కూడా వీడియోని. అప్పుడే ఇక మాణిక్యం అయితే హోటల్లోకి వెళ్తాడు. ఇక హోటల్లోకి వెళ్తున్న మాణిక్యాన్ని చూసి ప్రభావతి రోహిణి వాళ్ళ మావయ్య ఏంటి ఎప్పుడు ఇక ఈ ఊరికి వచ్చారు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి షాక్ అయిపోతూ ఈ మాణిక్యం శృతికి కంట్లో పడ్డాడా అని స్టన్ అయిపోతుంది. అలాగా హోటల్లోకి వెళ్ళిన తర్వాత ఇక వెయిటర్గా అక్కడ పనిచేస్తున్న మనోజ్ కూడా కనిపిస్తాడు. అబ్బో, ఈ లక్షలు మింగేసినోడు చేస్తున్న జాబు ఇదేనన్నమాట అని బాలు హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నాడా అని అంటూ ఉంటాడు. అది చూసి రోహిణి ప్రభావతి కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇక మాణిక్యాన్ని ఎందుకు మలేషియా నుంచి వచ్చినట్టు నటించావు అని మనోజ్ నిలదీయడం అంతా కూడా వీడియోలో ఉంటుంది. అప్పుడే ఇంకా వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక మనోజ్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇక వీడియోని చూసి మనోజ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. రే, వెయిటర్గా చేయాల్సిన అవసరం ఏంట్రా నీకు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మరేం చేయమంటావమ్మా, ఈ బాలుగాడు జాబు లేకపోతే చులకనగా చూస్తున్నాడు, అందుకని ఎలాగైనా డబ్బు సంపాదించాలని వెయిటర్గా జాయిన్ అయ్యాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నేను కష్టపడి సంపాదించాలనుకున్నానమ్మా, కానీ రోహిణి మనల్ని చాలా మోసం చేసింది. మలేషియా నుంచి అంటూ మటన్ కొట్టు మాణిక్యాన్ని తన మావయ్యగా తీసుకొచ్చింది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఎందుకు ఇంత పెద్ద నాటకం ఆడావో అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యమైతే, ప్రభా అసలు రోహిణి సంబంధం నీకెవరు తీసుకొచ్చారో అని అడుగుతూ ఉంటే, ఎవరు తీసుకురాలేదండి, మీనాక్షి దగ్గరికి తను మసాజ్ చేయడానికి వచ్చి నేను కోటీశ్వరాలంటూ నాతో మాటలు కలిపింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. కోటీశ్వర్లు అని అనేసరికి నీకు కళ్ళు మూతలు పడిపోయి మనోజ్కి పెళ్లి సంబంధం మాట్లాడేశావు. నీ వీక్నెస్ని పట్టుకునే రోహిణి ఈరోజు ఇంటి కోడలయ్యింది. అదే వీక్నెస్ని ఇంకా వాడుకుంటూనే ఉంది. రోహిణి కోటీశ్వరరాలు కాదు, అందుకనే మలేషియా నుంచి మావయ్య అంటూ మటన్ కొట్టేవాడిని తీసుకొచ్చింది. అలాగే ఈరోజు తను పెట్టిన పార్లర్ని అమ్మేసి అదే పార్లర్లో తను జీతానికి పనిచేస్తుంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఈ విషయాలన్నీ తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. చెప్పు, ఎందుకు ఇదంతా చేశావో, నువ్వు కోటీశ్వరరాలు కాదా అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. నేను కోటీశ్వరాల్ని కాదు మావయ్య, నేను ఒక అనాథని అని అంటూ నిజాన్ని చెప్పి తన తల్లి గురించి చింటూ గురించి దాచిపెట్టేస్తుంది రోహిణి అయితే. ఎప్పుడైతే తను కోటీశ్వరాలను కాదు అని చెప్పిందో ఆ మాటకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు మనోజ్ అలాగే ప్రభావతి కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి రోహిణి కోటీశ్వరరాలు కాదని నిజం తెలుసుకున్న ప్రభావతి ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.